Welcome to Waves Media. Vinukonda పట్టణంలోని శ్రీ గుంటి ఆంజనేయ స్వామి దేవాలయం నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ జీవి ఆంజనేయులు గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నగరంలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొల్పడంలో దేవాలయ కమిటీల పాత్ర చాలా కీలకమని జీవి గారు ఉద్ఘాటించారు. నూతనంగా ఏర్పడిన కమిటీ సభ్యులను ఆయన అభినందించారు. ఆలయ అభివృద్ధికి, భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి నూతన కమిటీ కృషి చేయాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కిన మల్లికార్జునరావు గారు, జనసేన నాయకులు నాగశ్రీను రాయల్ గారు, దేవాలయ కమిటీ సభ్యులు, నాయకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ గుడి కమిటీ ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళందరికీ హృదయపూర్వక అభినందనలు అభినందనలు. ఒకసారి చప్పట్లు కొట్టి కమిటీ అందరినీ కూడా అభినందించాలి. వెంకట కోటేశ్వరరావు గారితో పాటు మిగిలిన సభ్యులందరినీ కూడా మీరు ఆశీస్సులు ఇవ్వాలి, అందరూ కూడా అభినందించాలి. ఆ గుంటి ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తున్నా, మీరు కావాల్సినటువంటి జ్ఞానాన్ని, శక్తినిచ్చి ఈ గుడి అభివృద్ధి విశేషంగా జరగాలని, ఇక్కడ జరిగేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని గొప్పగా అన్న అన్నదాన కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, భవిష్యత్తులో నిర్మాణాలు ఈ గుడి కమిటీ ఆధ్వర్యంలో చాలా చక్కగా జరగాలని, సమర్థవంతంగా నిర్వహిస్తారని ఈ కమిటీని ఆశిస్తున్నాను. అలాగే కోటేశ్వరరావు గారికి గతంలో కూడా అనేక కార్యక్రమాల అనుభవం ఉంది. కమిటీ సభ్యులందరినీ కలుపుకొని వెళ్ళి మంచి విశేషమైన కార్యక్రమాలు నిర్వహిస్తా నిర్వహించాలని కోరుతున్నా. తప్పనిసరిగా మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమం జరగటం, ఒక మంచి రోజు జరగటం చాలా విశేషంగా ఉంది. ఆ గుంటి ఆంజనేయ స్వామి మా అందరికి ఆశీస్సులు ఇచ్చి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు అభినందన తెలియజేస్తూ, ఆ గుంటి ఆంజనేయ స్వామి దయ వలన తొందరగా ఘాట్ రోడ్డు గతంలో పావలు అయిపోయిన పని ఇప్పుడు మిగిలిన ముప్పావల పని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పని పూర్తి చేసే అవకాశం మళ్ళీ భగవంతుడు నాకు ఇచ్చాడు. గట్ల ఘాట్ రోడ్ నిర్మాణం పూర్తి చేస్తా, తర్వాత తార్ రోడ్డు పూర్తి చేస్తాం, కొండ మీదకి రామలింగేశ్వర గుడి మీదకి. అలాగే దేవాలయ నిర్మాణం కూడా పూర్తి చేస్తాం. అలాగే ఎన్ఎస్పి గ్రౌండ్లో కూడా ఎన్ఎస్పి గ్రౌండ్లో కూడా ఒక ఒక కళ్యాణ మండపం, టీటీడీ కళ్యాణ మండపం లాంటిది పూర్తి చేస్తాం. ఒక షాదీఖానా, ఒక బీసీ భవనం, ఒక ఎస్సీ భవనం చక్కగా అవన్నీ కూడా ఎన్ఎస్పి గ్రౌండ్లో చాలా పెద్ద ఎత్తున పూర్తి చేస్తాం. అలాగే ఒక చిల్డ్రన్స్ పార్కు అక్కడ కెనాల్ ఒడ్డును కూడా దాన్ని కూడా భవిష్యత్తులో కంప్లీట్ చేస్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నా. రెండు వందల పది కోట్లు మనకి మంచినీటి పథకానికి, శాశ్వత మంచినీటి పథకానికి నిధులు ఇచ్చినటువంటి చంద్రబాబు గారికి ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గత ప్రభుత్వం కనీసం తాగునీరు కూడా ఇవ్వలేకపోయింది, చాలా బాధాకరం. దేవాలయం మీద దేవాలయాల మీద దాడులు చేస్తే పట్టించుకోలేదు, రథాలు తగలబెడితే పట్టించుకోలేదు గత ప్రభుత్వం. ఆ విధంగా గత ప్రభుత్వం పోకడలన్నీ చూసి హిందూ ధర్మానికి, దేవాలయాలకి జరిగినటువంటి అగౌరవాన్ని గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ప్రజలందరూ గమనించారు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అంటే అన్ని మతాలను గౌరవిస్తుంది. అలాగే తెలుగుదేశం అంటే ఈరోజు అన్ని మతాలను గౌరవించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ప్రజల యొక్క మనోభావాలను కాపాడటం మా యొక్క బాధ్యత. తప్పనిసరిగా వినుకొండ పట్టణాన్ని అభివృద్ధి చేస్తాం. రెండు వందల పది కోట్లు ఇచ్చిన చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ తాగునీటి పథకాన్ని రానున్న రెండున్నర సంవత్సరాల్లో ఇంటింటికి ట్యాపులు ఇచ్చి ప్రభుత్వం ద్వారా ఈ మూడు చెరువులు కూడా పెద్ద చెరువు చేసి దీన్ని మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు ఇచ్చే విధంగా, ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చే విధంగా వినుకొండలో తాగునీటి సమస్యను పరిష్కారం చేస్తాము. ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎంతో నమ్మకంతో నన్ను ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ గుడి కమిటీకి మరొకసారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.